సార్ అంతేనా సార్? కూర్చోండి, ఇంకా మంచిది.
అంతా కూడా అందరూ ఒకసారి స్టాచ్యూ దగ్గరకు వచ్చారంటే అక్కడే చేసుకుంటాం సార్. Okay sir.
ఏంటి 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 సార్? ఏంటి సార్? ఇప్పుడు చూడండి సార్. సార్ అట్టాను. సార్ అట్టే ఉండండి, చూడండి సార్. రెడీ? Okay sir.
ఈరోజు మా 1976వ బ్యాచ్ సంవత్సరం బ్యాచ్ అయినటువంటి 10th class వాళ్ళము ఈరోజు ఇక్కడ అందరం కలిసి అపూర్వ కలయిక జరగడం జరిగింది. ఈ కలయికకి విచ్చేసినటువంటి మా ఫ్రెండ్స్ అందరికి కూడా సుస్వాగతం. చాలా ఆనందదాయకంగా ఉంది ఈ విధంగా కలవడం. సో ఇటువంటి కలయికలు మళ్ళా మళ్ళా మేము జరుపుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందరికీ పేరు పేరున ఈ కలయికను మేము ఆహ్వానిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం. Thank you.
71 నుంచి 76 వరకు 6 నుంచి 10వ తరగతి చదివినటువంటి మా యొక్క విద్యార్థుల బృందం అంతా కూడా ఈరోజు కలవడం జరిగింది. మరి అందరూ ఆహ్లాదకరంగా ఎక్కడెక్కడో ఉండేటువంటి వాళ్ళు విశాఖపట్నం, కర్నూలు, చెన్నై, గుంటూరు, చెన్నై, విజయవాడ రకరకాల ప్రదేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఏకమయ్యి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈనాటి కార్యక్రమంలో పాఠశాలకు సంబంధించి కూడా వీళ్ళందరూ కలిసి చేసేటువంటి సహాయ సహకారాల గురించి కూడా మన చర్చించడం జరిగింది. మరి శ్రీనాథ్ గారు అయితేమి, మరి నజీరు, మరి అదేవిధంగా హనుమంతరావు, రామిరెడ్డి వీళ్ళందరి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని అనుసంధానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సోదర బృందం అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను.
76 సంవత్సరంలో ఈ డిఎల్ఎన్ఆర్ జడ్పీ హై స్కూల్లో ఈ బృందంతో ఎంతో ఆహ్లాదకరంగా భలే ఆడుకుంటా జాలీగా గడిపాము. అది ఈరోజు మేము కలవటం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అది కొంతమంది సహకారంతో బాగా జరిగింది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి చేసిన శ్రీనాథ్ కానీ, హనుమంతరావు, నజీరు వీళ్ళందరూ బాగా సహకరించారు, బ్రహ్మాండంగా జరిపించారు ఈ కార్యక్రమాన్ని. ఇదే విధంగా మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఒకసారి కలిసి హ్యాపీగా అందరం కలవాలని చెప్పి మళ్ళీ మేము కోరుకుంటున్నాం. దీనికి సంబంధించింది నజీర్ వీళ్ళందరూ డిస్కస్ చేశారు. మనం ఈ కళాశాలలో చదువుకున్నాము, బాగా అందరూ అభివృద్ధిలో ఉన్నారు. ఈ కళాశాలకి మన వంతు సహాయంగా ఏదైనా చేసి ఒక మంచి కార్యక్రమం చేయాలనుకున్నారు. చేసేదానికి అందరూ సహకరించారు కాబట్టి అందరికీ కృతజ్ఞతలు. మేము ఈ స్కూల్లో చదివి ఇంత స్థాయికి చేసినందుకు ఈ స్కూల్ యాజమాన్యం అంటే ఆయన చనిపోయినా కానీ వాళ్ళు చేసిన సహాయానికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాం. ఈ స్కూల్కి మాకు అవినాభావ సంబంధం చాలా బాగుంది. Thank you.
అందరికీ ఆహ్వానము మా పాఠశాల తరఫున. 75, 76, 75, 76.
1 to 76, 71, 76.
అయితే వాళ్ళైతే సార్ డ్యాన్సులు విపరీతమైన డ్యాన్సులు వేస్తారు సార్. మీకు మరి ఆ విషయం పరిచయం లేదో నాకు తెలియదు, కానీ హాల్లోనే మంచి పాటలు పెట్టుకొని ప్రతి హీరో డ్యాన్స్ వేస్తారు సార్. ఇక్కడ వేసారు, పద్మావతి కళ్యాణ మండపంలో వెళ్ళారు. సాయంకాలం మధ్యాహ్నం 3 గంటల దాకా వాళ్ళు చాలా హ్యాపీ గడిపారు. వాళ్ళ మిత్ర బృందం అంతా కలిపి మాకు చాలా సంతోషం వేసింది ఆ బ్యాచ్ని చూసి. తర్వాత మీరు మిమ్మల్ని చూస్తే కూడా చాలా చాలా సంతోషం కలిగింది. ఈ పాఠశాల యొక్క మహత్యం ఇది. దొడ్ల లక్ష్మీనరసారెడ్డి గారు ఏ ముహూర్తాన్ని ఈ పాఠశాలకి సహృదయంతో వాళ్ళు ఈ పాఠశాల నిర్మించాలని అనుకున్నారో, దాతగా ముందుకు వచ్చారో, ఇక్కడ చదివిన ప్రతి ఒక్కరు కూడా పాఠశాల మర్చిపోవడం లేదు. అది ఈ స్థల ప్రభావం అనుకుంటాను నేనైతే. రీసెంట్గా వాళ్ళ అమ్మాయి వచ్చింది, వాళ్ళ మనవరాలు. నేనే దగ్గరుండి, అమ్మాయి ఇక్కడ గడియారం ఉండేదట ఈ పాఠశాలకి, నేనైతే చూడలేదు ఎప్పుడు, అందరు చెప్పుకునేవాళ్ళు, అది ఉంటే బాగుంటుందమ్మా, ఈ గవర్నమెంట్ పెయింట్స్ ఎన్ని ఇచ్చారు బడి, ఎవరు చాలామంది వస్తుంటారు డాక్టర్స్ ఇక్కడ చదివిన వాళ్ళు, వాళ్ళ కూర్చున్నటువంటి చోటు రూము చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటారు. అది వయసుతో సంబంధం లేకుండా వస్తున్నారు ఇక్కడికి. అది మాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఏదైనా వీలైతే గడియారం ఉంటే బాగుండేవన్నాం. నెక్స్ట్ ఆమె ఒక 2-3 ఒక 20 డేస్లోనే ఒక గడియారం పంపించింది సార్ ఆమె. Cost of 75,000.
సుప్రజమ్మ, సుప్రజ లాస్ట్ అమ్మ బెంగళూరులో ఉంటారు. తర్వాత ఇంకొక 3 గడియారు మొత్తం 4 పెట్టించారు 3 లక్షల రూపాయలు. వాళ్ళు అది చాలదన్నట్టుగా ఒక 10 లక్షల రూపాయలు డిపాజిట్ చేసేసారు ఈ స్కూల్కి వాళ్ళు లాస్ట్ నవంబర్ అక్టోబర్లో చేసి ఒవేర్ బ్యాంకులో ఫిక్స్డ్ చేసి ఎవ్రీ ఇయర్ వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని పిల్లలకి ఇవ్వడానికి, నగదు బహుమతులు ఇవ్వడానికి వాళ్ళు ప్లాన్ చేసి ఇచ్చారు కూడా నిన్న సంవత్సరం కాకముందే. తర్వాత ఆ మధ్య ఈ మధ్య డాక్టర్ గారి బ్యాచ్ వచ్చినప్పుడు రూఫ్ పడిపోయింది సార్. మిమ్మల్ని మీ షణ్ముఖాచార్య సార్ వాళ్ళ అబ్బాయి నాగార్జున డాక్టర్, రూఫ్ అడగడం ధర్మం కాదు, డబ్బులు అందరి డబ్బులేని మా అట్లంటే మీరే వేసుకోవచ్చు కదని మీరు అడగచ్చు. ఎవరైనా మీలో కనుక ముందుకు వచ్చినట్లయితే ఎవరైనా ఆ దాతృత్వం కలిగి ఉంటారు, వాళ్ళకి ప్రపోజ్ చేయండి సార్, నేను వేపిస్తానన్నారు. సార్ వేయించారు. ఒక ఎలక్షన్ అయ్యే లోపల రీఓపెన్ లోపలే వేయించేశారు.